రహదారి భద్రతను మెరుగుపరిచే ఉద్దేశంతో అనకాపల్లి జిల్లాకు రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుంచి కొత్తగా పదహారు మోటార్ సైకిళ్లు కేటాయించబడ్డాయి ఇవి ఇప్పటికే జిల్లా కేంద్రానికి చేరుకున్నాయి ఈ రోజు అనకాపల్లి టౌన్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రోడ్డుపై జెండా ఊపి జిల్లా ఎస్పీ ఐపీఎస్సీ సైకిల్ లను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ రహదారి భద్రత ట్రాఫిక్ నియంత్రణలో సమర్థవంతంగా స్పందించేందుకు ఈ మోటార్ సైకిళ్లను జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో వినియోగిస్తున్నామన్నారు కేటాయించిన వాటిలో పదిహేను టీవీఎస్ అపాచి ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ఉన్నాయి ప్రతి మోటార్ సైకిల్ సైరన్ బ్లింకర్లు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కోడ్ కంట్రోల్ టెక్నాలజీతో ప్రత్యేకంగా రూపొందించబడిందన్నారు ట్రాఫిక్ అవంతరాలు ఏర్పడే ప్రాంతాలు రోడ్డు ప్రమాదాలు జరిగే సంఘటనలకు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది వీటిని ఉపయోగించి తక్షణమే చేరుకునే అవకాశం లభిస్తుందన్నారు ఫోర్ వీలర్లు వెళ్ళలేని మారుమూల ప్రాంతాలకు కూడా పోలీసులు సత్వరంగా చేరుకునేలా ఈ మోటార్ సైకిల్ ఉపయోగపడతాయని చెప్పారు ప్రధాన రహదారులు ట్రాఫిక్ హబ్ ప్రాంతాల్లో ట్రాఫిక్ నియంత్రణ రహదారి భద్రతకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు